ఒకరోజు దావీదుకి బహు కష్టం వస్తుందండి. ఎంత కష్టం వస్తుందో తెలుసా? తినడానికి తిండి లేని పరిస్థితులు, చాలా దారుణమైనటువంటి ఆకలేస్తుంది. ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కొన్ని కొన్ని ప్రాంతాల్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆకలికి తట్టుకోలేక ఈ ప్రాంతం మన వాడు ఉన్నటువంటి ఊరే, ఆ ఊర్లోనికి వెళ్ళి అతను మన వల్ల చాలా లాభప్రాప్తి పొందాడు. తన ఐశ్వర్యం కానీ పొలాలు కానీ తనకున్న సమస్తాన్ని వృద్ధి చేసుకున్నాడు. వృద్ధి చేసుకుని ఉన్నతమైన స్థితిలోనికి ఎదిగాడు. ఆ వ్యక్తి నా పేరు చెప్పగానే మన అందరు ఆకలి తీర్చి అనే వస్తువులు పంపిస్తాడు. దావీదు గారు ఆ మాట చెప్పగానే దావీదు గారి దగ్గర ఉన్నటువంటి సైనికులు వెళ్ళారట. దావీదు దగ్గర ఉన్నటువంటి సైనికులు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో మాట్లాడడానికి వెళ్ళి చెప్పాడట, దావీదు మహారాజు నీకు ఎన్నో గొప్ప కార్యాలు చేసి నీకున్నటువంటి ఆస్తి ఇంత అభివృద్ధులు పొందడానికి శత్రువుని మీదకు రాకుండా కాపుదలిచ్చి ఆయన చేతను మహాభివృద్ధి పొందేవని తెలిసింది. ఒక దగ్గర దగ్గర నుంచి నువ్వు ఉన్నతమైన స్థితిలోకి ఎదిగావని దావీదు మహారాజు నీ గురించి ఎంతో గొప్పగా చెప్పాడు. ఈరోజు నిన్ను ఇంతగా ఆదుకున్నటువంటి నీ స్నేహితుడు అనుకోవచ్చు, నీ ప్రభు అవచ్చు, లేదంటే నీకన్నా ఒక గొప్ప వ్యక్తి అనుకుని నువ్వు ఏ విధంగా ఫీల్ అవుతావో ఆ వ్యక్తి ఆకలితో ఉన్నాడు, ఆయనతో పాటు ఉన్న మేము కూడా ఆకలితో ఉన్నాము, ఆయన కడుపు నింపడానికి నీ దగ్గర నేను ఉంటే అడగమని చెప్పాడు దావీదని. ఒక మహారాజు ఒక దగ్గరికి వెళ్ళి యాచించమని అడిగాడండి. దావీదు లాంటి మహారాజు అడిగాడు అని అడిగితే గగ్గలు అడుగుని తెచ్చేటువంటి వ్యక్తులు ఎంతో మంది ఉండవలసిన పరిస్థితుల్లోనట ఆ వ్యక్తి చిల్లి గవ్వ కూడా ఇవ్వను, దావీదు ఎవడో నాకు తెలియదు పొమ్మని చెప్పాడట. ఎలాగుంటుంది చెప్పండి? ఒక వ్యక్తి మన చేతుల ద్వారా ఎదిగి ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళిన తర్వాత ఆడెవడో నాకు తెలియదు అన్నాడు అనుకోండి, మనం ఎలా ఫీల్ అవుతాం చెప్పండి? ఇప్పుడు దావీదు గారు వెళ్ళిన తర్వాత అక్కడ ఆ వ్యక్తికి ఇన్ని ఉపయోగకరమైనటువంటి ప్రతి సహాయము చేసిన తర్వాత ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాడు. ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళిన తర్వాత ఇదిగో నాకు ఈ అవసరం వచ్చింది, ఈ ఆపదలో ఉన్నాను, నా ఆపద తీర్చడానికి ఆ వ్యక్తి కడుపు నింపడానికి దగ్గర ఉన్నటువంటి కొన్ని ఫలాలు నాకైనా పంపించమని అడిగితే ఆ దావీదు ఎవడో నాకు తెలియదని పంపించాడట. ఈ మాట దావీదుకి వినపడగానే ఊగిపోటంటే ఊగిపోగానే విషయం తెలిసింది తన భార్యకి. ఆ భార్య వెంటనే ఇలాంటి వాడి మాట మాట్లాడాడని, బాబు ఎలా మాట్లాడేటేటి, ఆయన ఖడ్గం పట్టుకున్నాడు అనుకోండి పదివేల మంది తలకాయలు పడతాయి గంటలోనూ, అంత స్పీడ్గా నరుక్కుని పోతూ ఉంటాడు. అలాంటి వాడిని ఎదిరించేసాడు మా ఆయన అనుకుని నాబాలు అక్కడ ఉంటున్నటువంటి దావీదికి తన సైనికులకి ఎలా కనిపించాడని తెలుసా? ఒక మూర్ఖుడిగా కనిపించాడట, ఒక కృతజ్ఞత హీనుడిగా కనిపించాడట. వీడు మనిషా పశువు అసలుకి అనుకునే పరిస్థితులకు వెళ్ళిపోయాడట. అక్కడ అబిగయేలు ఏమని మాట్లాడుతుంది తెలుసా? దావీదు గాని ఒకవేళ ఖడ్గమెత్తాడు అనుకోండి, నోరు ఎత్తనివాడు ఎవడు నేను గుర్తుపెట్టుకోండి. దావీదు ఒకవేళ ఖడ్గం ధరిస్తే పక్కవాడు మాట్లాడడానికి సరిపోడు. ఇలాంటి పరిస్థితుల్లో తన దేశం మీద పడిపోవడానికి వెళ్ళిపోతున్నాడు. ఒకవేళ ఆయన కానీ ఖడ్గమెత్తి కానీ ఆ రాజ్యంలోని కానీ పడ్డాడంటే, వాళ్ళ ఊర్లో పడ్డాడంటే ఒక్కను కూడా మిగలనివ్వకుండా లేపేస్తాడు. ఒక్కసారి మాట్లాడడానికి అవకాశం ఇవ్వు దావీదు.
నా భర్త ఉన్నాడు, నా భర్త ఒకవేళ నేను గౌరవించవలసిన వాడే, కానీ నా భర్త ఎలాంటి వాడు తెలుసా? మూర్ఖుడు వీడు, ఎవడి మాట విండో. కృతజ్ఞతగా ఉంటున్నటువంటి స్థితిలో నీ దగ్గర ఎంతో ఎంతగానో ఒదిగుండాలి. అది నాకు తెలుసు కానీ నా భర్తకు తెలియదు. ఏంటంటే అతని పేరు అతని మూర్ఖతను మోటితనాన్ని తెలియజేస్తుంది సమాజానికి. ఈ వ్యక్తి ఎలా పరిచయం ఏంటో తెలుసా? ఒక మూర్ఖుడు, ఒక మొరటుతనం వాడు, ఎవడి మాట విండో, కృతజ్ఞత గుర్తుండదు, ఏ విషయంలోనూ దీన్ని పట్టించుకోడు. ఇలాంటి వాడు మనిషి కాదంటే పశువండి వాడు. నన్ను చూసి క్షమించండి, నా ప్రాంతాన్ని, నాకున్నటువంటి పనివారిని, నా సమస్తాన్ని క్షమించి, నన్ను చూసి క్షమించి నా భర్త ఎలాంటి వాడని వదిలేయండి అని అన్నది. ఒక మూర్ఖుడిగా మొరటవాడిగా పరిచయం అయ్యాడు. నీ పరిచయం సరిగా ప్రపంచానికి లేకపోతే, నీ పరిచయం సమాజానికి సరైన విధానంలో వెళ్ళకపోతే, నువ్వు ఎంత బాగా బ్రతుకుతున్న పరిస్థితుల్లో ఉన్నా సమాజంలో నీ మాట ఎవ్వడు వినడు. నీ మాట వినలేదనుకోండి, నువ్వు క్రీస్తు గురించి సమాజంలోకి వెళ్ళి మాట్లాడి నీ మాట ఎవడో వినడు.